నమస్తే, this is Murthy from Visakhapatnam. నేను విశాఖపట్నం సముద్ర తీర ప్రాంతానికి వచ్చాను. సరిగ్గా మీకు విశాఖపట్నం సుపరిచితమైనటువంటి వారికి తెలుస్తుంది. వుడా పార్క్ నుంచి ఆర్కే బీచ్కి వెళ్ళే రూట్లో, అంటే వైఎంసీఏ హాల్ ఉంది కదా, అంటే బే వ్యూ హోటల్ ఉంటుంది కదా, ఎగ్జాక్ట్లీ దాని ఆపోజిట్ అనమాట. చూడండి, ఇక్కడ ఒకప్పుడు సముద్ర తీరానికి ఇప్పుడు తీర ప్రాంతానికి ఎంత తేడా కనబడుతుందో. అంటే ఈ కెరటాల తాకిడికి అంతకంతకు ఈ ఒడ్డు కుచించుకుపోవడంతో పాపం మన జీవీఎంసీ అధికారులు, తీర పరిరక్షణ దళం వాళ్ళు ఇలా కోకోనట్ ఎరీనా అంటే చిన్న కొబ్బరి తోటలు అంటూ ఏర్పాటు చేశారు. కానీ ఆ ఒడ్డు కొట్టుకుపోకుండా ఉండడానికి ఈ రాళ్లతోటి రివెట్మెంట్ కూడా కట్టారు. మీరు చూస్తే అర్థమవుతుంది, రాళ్ళు వేశారు, దానికి ఐరన్ ఫెన్సింగ్ కూడా ఇచ్చారు. కానీ ఎన్ని ఏర్పాట్లు చేసినా జల తాకిడికి ఏముందండి, మొత్తం అంతా కక్కావికలమైపోయి అస్తవ్యస్తమయ్యి చూడండి ఒడ్డంతా ఎంత చిందర వందరగా అయిపోయిందో. మొత్తం ఈ కొబ్బరి మొక్కలన్నీ ఇలాగా నాశనం అయిపోయినాయి, పడిపోయినాయి అన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే నాశనమైనా చెప్పాలి. చూడండి, ఇప్పుడు కూడా ఆ వేళ్ళు పైకి తేలి విగత జీవులుగా ఇప్పుడు ఉన్నాయి. అంటే తీర ప్రాంతంలో అంటే ఒక రకమైన శాశ్వత చర్యలు అంటే ఎంతకన్నా ఏం చేయగలమండి, కాంక్రీట్ గోడలు కట్టాలి గట్టిగా కడితే. చూడండి వేళ్ళు ఎలా పైకి తేలినాయి. ఇది కూడా చెట్టు కూలిపోవడానికి రెడీగా ఉంది. ఇంతలాగా ఎన్ని ఏర్పాట్లు చేసినా ఒకటండి, మనం మట్టిలో ఎదిగిన చెట్టుకిను ఇలా ఇసుక పొరల్లో ఎదిగిన చెట్టుకి చాలా తేడా ఉంటుంది. వేళ్ళు అయితే వేళ్ళు ఊనాయి చూడండి, అక్కడ చెట్టు అక్కడ ఉంది, దాని వేళ్ళు ఎంతవరకు వచ్చాయో. కానీ సరైన పట్టు బిగువు లేకపోవడం వల్ల, అంటే ఇసుకే కదా, కనీసం మట్టి ఛాయలు ఏమీ కనపడడం లేదు ఇక్కడ. అంత ఇసుకలో నుంచే సరైన పట్టు లేకపోవడం వల్ల భూమి అలా అలా కుచించిపోయిందనమాట. చూడండి, ఆ రాతితో కట్టిన రివెట్మెంట్, ఆ గోడ అనేది అలా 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 పోయి ఆఖరి చూడండి, ఆ ఐరన్ ఊటలు మాత్రం మిగిలాయి, ఆనవాళ్ళు మాత్రం మిగిలాయి అన్నమాట. మీరు గమనించవచ్చు, ఇదే ప్రాంతంలో విక్టరీ ఎట్ సీ, ఆ విక్టరీ ఎట్ సీకి చేరువగా మన ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అంటూ ఒకటి ఏర్పాటు చేశారు. అది కూడా ఆదిలోనే హంసపాద్ అన్నట్టుగా ప్రారంభం రోజునే అటకెక్కింది. అంటే సక్సెస్ఫుల్ కాకపోవడంతో అంటే ఇది ఫెయిల్ అయిందని చెప్పాలి ఆ ప్రాజెక్టు. దానికి సంబంధించిన శకలాలు మాత్రం ఇక్కడ మిగిలాయి. ఇటువంటి ఇంకా ఇంకా దృశ్యాలు చూడాలి అని అనుకుంటే కనుక మీరు విశాఖపట్నం బీచ్కి రావాల్సిందే. మీకు సమయం వృధా అనుకోకండి. అన్ని రకాలుగా విజ్ఞానాన్ని.